Hi, welcome to our channel rabbit dreams. నేను మీ కృష్ణ. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. My girl అంటే నేను కన్నింగ్ అని ఫిక్స్ అయ్యా వదిన. ఇంటికి వచ్చిన ఫస్ట్లోనే ఫిక్స్ అయ్యా వదిన అని కూడా చూడకుండా ఎంత భయపెట్టావు, మీ అన్నయ్య దగ్గర ఇరికించావు నన్ను, గుర్తొచ్చిందా? అందుకే నమ్మను నిన్ను. అది అప్పుడు వదిన, ఇప్పుడు కాదు. ఇప్పుడు చెప్తున్నానుగా, రా వదిన, నిన్ను గుమ్మం దాటిస్తాను అన్నాడు షన్ను. నేను ఈ టైంలో ఆ కుక్కనన్నా నమ్ముతాను కానీ నిన్ను నమ్మను. మీ అన్నయ్య వస్తాడులే, నేను మీ అన్నయ్యతో కలిసి వస్తాను అంది అమ్ములు. అయినా నువ్వు ఇంత అడుగుతుంటే నువ్వు ఎక్కడో నన్ను ఇరికించాలని బాగా ఫిక్స్ అయినట్లున్నావు కదా అంది కళ్ళు చిన్నవి చేసుకుని చూస్తూ. అయ్యబాబోయ్, మా వదిన ఈజీగా కనిపెట్టేసింది, ఇప్పుడెలా అని ఆలోచించి, వదిన నువ్వు కూడా నమ్మడం లేదా? ఫారెన్లో ఉంటే బాగుండేది, అనవసరంగా వచ్చాను ఇక్కడికి. అంతేలే, నేనంటే అందరికీ లోకువ అంటుంటే నమ్ముతుందా లేదా అని ఆమెను చూస్తూ డ్రామా అప్లై చేశాడు. ఆ షన్ను ఎప్పుడు చెప్పే సోది చెప్పకు, నాకు వినే ఓపిక లేదు ఓకే అంది. సో నా బాధ నీకు సోదిలాగా కనబడుతుందా నీకు అని ఇక ఏదో అంటుంటే, అబ్బా ఆపు షన్ను, వినే ఓపిక లేదు అంటూ షన్ను చేయి పట్టుకొని ఒక్కసారి వెనక్కి తిరిగి రిషిని చూసి పద షన్ను అంది అమ్ములు. అప్పటి వరకు వాళ్ళని ఒక కంట కనిపెడుతున్న రిషి అమ్ములు షన్ను చేయి పట్టుకోగానే ఇది అరగంట వాదించి మళ్ళీ గొర్రె కసాయివాడు నమ్మినట్టు వాడి వెనకే వెళ్తుంది అనుకొని రిషి కూడా బయటికి నడిచాడు. షన్ను క్రాస్ స్మైల్ చేస్తూ అమ్ములు చేయి పట్టుకుని నడుస్తూ గుమ్మం దాటగానే అమ్ములుని రాఖీ దగ్గర లాగేసి కార్ దగ్గరికి పరిగెత్తుకుని వెళ్ళాడు. రాఖీ బౌ అని అరవగానే అమ్ములు బెదిరిపోయి ఆ అంటూ అరుస్తూ లోపలికి పరిగెత్తేది కాస్త రిషి అక్కడే ఉండటం ఉండటం చూసి రిషిని ఫోర్స్గా అతుక్కుపోయింది. షన్ను ఇలాగే చేస్తాడని రిషి ఊహించి వాళ్ళ వెనకే వచ్చాడు. రిషి అమ్ములుని చూశాడు. గట్టిగా కళ్ళు మూసుకొని గాఢంగా అతుక్కుపోయింది. ఏ కళ్ళు తెరువు. ఊహు ఊహు రాఖీ అంది చిన్నగా భయం నిండిన గొంతుతో. అమ్ములు అలా గట్టిగా కళ్ళు మూసుకొని చెబుతూ ఉంటే ముద్దుగా అనిపించింది. ఏంటే అలా అతుక్కున్నావు, ఇలా బాగుందా అని చెవిలో గుసగుసగా అనగానే ఏంటి అంది తలెత్తి రిషిని చూస్తూ. అతని మాటలు సరిగ్గా వినిపించలేదు తనకి. ముందుకు వంగి చెవిలో ఇదేదో మన బెడ్రూమ్లో అతుక్కుంటే ఒక రేంజ్లో రెచ్చిపోయేవాడిని కదే, అయినా నాకు ఎక్కడైనా ఓకే అంటూ చెవి తెమ్మపై కిస్ చేయగానే తనని తాను చూసుకొని దూరం జరిగి చూస్తూ ఉంటే.
రాకీ మరోసారి భౌ అనగానే రిషికి మళ్ళీ అతుక్కుపోయింది పాప. రిషి పెదవులు వైడ్ అయి దూరం దూరం అంటూనే బాగానే అతుక్కుంటున్నావ్ స్టార్ట్ చేద్దామా అన్నాడు హస్కీగా. ఈడియట్ నీకెప్పుడూ అదే గోల అంది గట్టిగా కళ్ళు మూసుకుని రిషిని వదలకుండానే. అతని పెదవులు కొంచెం బ్రాడ్గా సాగి ఆమెను ఒక చేత్తోనే లిఫ్ట్ చేసి నడుస్తూ. వాడు అన్నట్టు పాలు తాగే పసిపిల్లలు కూడా కుక్కలకి భయపడరు కదే అన్నాడు. బొమ్మలాగా ఎత్తుకుని నడుస్తుంటే అది పట్టించుకోకుండా చెప్పానుగా నీకు నాకు డాగ్స్ అంటే ఫియర్ అని అంది. ఉఫ్ అనుకుని అమ్ములుని కారు దగ్గర దించాడు రిషి. వెంటనే అక్కడ షన్ను ఉండడం చూసి ఉక్రోషం తన్నుకొచ్చి దబదబా బాదేస్తూ వదినా ప్లీజ్ నాకు నొప్పి తగులుతుంది ఇలా చేశావంటే. మనం రేపు కూడా వెళ్ళం ఇక్కడ నుంచి అని తప్పించుకున్నాడు. ఆగిపోయి ఎవరెవరు వెళ్తున్నారు షన్ను అంది అమ్ములు. నువ్వు నేను గీతూ అన్నాడు షన్ను. మరి మీ అన్నయ్య? వదినా అన్నయ్య మనతో వస్తే ఆఫీస్ ఎవరు చూసుకుంటారు? అన్నయ్య కష్టపడుతున్నాడు కాబట్టి ఇంట్లో అందరూ ఇంత హ్యాపీగా ఉన్నాం. నీకు తెలుసుగా అన్నయ్య వన్ అవర్ బయటికి రావాలంటే మినిమం ఫిఫ్టీన్ డేస్ ముందే ప్లాన్ చేసుకోవాలి అనుకుంటా. అయినా అన్నయ్య పీఏ నీకే బాగా తెలుసుగా వీటి గురించి. సరే రా వదినా లేట్ అవుతుంది అని చెప్పి డ్రైవింగ్ సీట్లోకి వెళ్ళిపోయాడు. అటు సైడ్ తిరిగి ఫోన్ మాట్లాడుతున్న రిషిని చూస్తూ నిండా ఇరవై నాలుగేళ్లు కూడా లేనివాడు తన వాళ్ళ కోసం అన్ని సుఖాలు వదులుకొని రాత్రి పగలు ఒక మిషన్ లా పనిచేస్తున్నాడు. అది తలుచుకోగానే మనసు మెలితిప్పింది. కానీ తను ఏం చేయలేదుగా సో సైలెంట్గా కారు ఎక్కుతుంటే రిషి చేయి పట్టుకొని ఆపేశాడు. జస్ట్ చూసింది అంతే. నేను రాలేను ఏమనుకోకే పిల్లా ఆఫీసులో బోర్డ్ మెంబర్స్తో మీటింగ్ ఉంది. న్యూజిలాండ్ వాళ్ళతో కూడా ప్రాజెక్ట్ ప్రజెంటేషన్ గురించి కాన్ఫరెన్స్ మీటింగ్ ఉంది. అది కాక టీమ్ మెంబర్స్తో ప్రజెంటేషన్ చూడాలి. ఫైనల్ చేయాలి. ఇక చాలా వర్క్స్ ఉన్నాయి. అది కాక ఇంపార్టెంట్ వ్యక్తిని మీట్ అవ్వాలి. టైం లేదు. So I can't with come with you. Take care Shannu నీతో ఉంటాడు. Don't go without saying okay. Rishi అంతలా ఎక్స్ ప్లనేషన్ ఇస్తుంటే షాకింగ్గా చూస్తూ ఉంది. అలాగే అతని బిహేవియర్ ఒకప్పటి రిషి గుర్తొచ్చాడు తనకి. తన బుగ్గ మీద చెయ్యి వేసి ఏంటే అలా చూస్తున్నావ్ అర్థమైందా అన్నాడు తన కళ్ళని స్టేర్ చేస్తూ. ఊ అని అంది తన రెండు బుగ్గలు పట్టుకొని. ఊ కాదే. అక్కడ సేవా కార్యక్రమాలు హెల్పింగ్ అంటూ రోడ్ల పడి ఆలోచించకుండా అడ్డదిడ్డంగా పరిగెత్తావని తెలిసిందంటే నా కోపాన్ని బేర్ చేయలేవ్ అని వార్నింగ్ టోన్లో గట్టిగా చెప్పాడు రిషి. మరోసారి యాక్సిడెంట్ అని తన నోటితో అనలేకపోయాడు రిషి. ఓయ్ మరీ నువ్వు అంతలా ఓవర్ ప్రొటెక్టింగ్ లా బిహేవ్ చేయొద్దు అంది రిషితో.
ఆ మాటకి ఒక షార్ప్ లుక్ ఇచ్చేసరికి ఫేస్ తిప్పేసుకుంది పక్కకి. రిషి అమ్ములు ఫేస్ తన వైపు టర్న్ చేసుకొని కళ్ళల్లోకి చూస్తూ, నిన్ను పంపించాలంటే పంపించాలంటే భయమేస్తుందే పిల్ల అంటూ గట్టిగా హగ్ చేసుకున్నాడు రిషి. అలా హగ్ చేసుకున్నప్పుడు రిషి గుండె చప్పుడు చాలా గట్టిగా వినిపిస్తుంటే ఎందుకో ఏమనలేక అలాగే ఉండిపోయింది అమ్ములు. తనని దూరం జరిపి, సరే జాగ్రత్త, ఏదైనా ప్రాబ్లం అయితే వెంటనే కాల్ చేయి అమ్ములు ఫోన్ ఆమె చేతిలో పెట్టాడు రిషి. ఫోన్ అని యాక్సిడెంట్ అయినప్పుడు పోయింది అనుకుంది. బట్ పగిలిపోయిన సీఏ ఇస్తే కొత్తది కాకుండా దాన్నే రిపేర్ చేయించాడు. ఎందుకంటే అమ్ములుకి అది సెంటిమెంట్, అందుకే అది తన బెస్ట్ ఫ్రెండ్ ఇచ్చిన గిఫ్ట్. ఫోన్ చూడగానే ఆమె ఫేస్ బ్రైట్గా వెలిగిపోయింది. అదే ఫేస్తో రిషిని చూడగానే అతను కూడా నవ్వేసి కార్ డోర్ ఓపెన్ చేసి కారులో కూర్చోపెట్టాడు. ఇటు సైడ్ వచ్చి గీతు అంటూ నుదుటిపైన ముద్దు పెట్టి షన్ను టేక్ కేర్ రా అన్నాడు. ఓకే అన్నయ్య బాయ్ అంటూ షన్ను కార్ స్టార్ట్ చేసి కాంపౌండ్ దాటే వరకు అసలు కన్ను కన్ను కూడా ఆర్పకుండా కారు వైపే చూస్తున్న రిషిని సైడ్ మిర్రర్లోంచి చూస్తూనే ఉంది అమ్ములు పాప. రిషిలో వస్తున్న చేంజ్కి సీటు వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది. అతని కళ్ళల్లో ఆరాధన భావం, ఇష్టం కనిపిస్తున్నాయి. కానీ అసలైంది కనిపించటం లేదు. ఈ ఫీలింగ్ని ఎలా తీసుకోవాలో అర్థం కావటం లేదు. దానికి తోడు ఒకదానితో ఒకటి ప్రశ్నలు మొదలవుతూనే ఉన్నాయి తన మైండ్లో. డీప్ థింకింగ్లో ఉన్న ఆమెను చూస్తూ వదినా వదినా ఏమైంది, హెల్త్ ఏమైనా అప్సెట్ అయిందా, వెనక్కి వెళ్ళిపోదామా అనగానే నో నీడ్, బాగున్నాను షన్ను, హెడ్ఏక్గా ఉంది, సాంగ్స్ వింటావా? వద్దు షన్ను. మరి ఎందుకంత డల్గా ఉన్నావు వదినా, రావటం ఇష్టం లేదా అని ఇద్దరు మార్చి మార్చి క్వశ్చన్స్ వేస్తుంటే గట్టిగా ఊపిరి పీల్చి వదిలి రిషిని తను థింకింగ్లో నుంచి పక్కన పెట్టి వాళ్ళు అప్సెట్ చేయడం కరెక్ట్ కాదనిపించి వాళ్ళ మాటల్లో కలిసి మూవ్ ఆన్ అయింది. షన్ను ముందుగా ఎగ్జిబిషన్ షాపింగ్ కాంప్లెక్స్కి తీసుకొని వెళ్ళాడు. టైం వన్ పిఎం అయ్యేసరికి లంచ్ రెస్టారెంట్కి తీసుకొని వెళ్ళాడు. అక్కడ కూడా అక్కడికే గౌతమ్ కూడా వచ్చాడు. హాయ్ బావ అనగానే హాయ్ షన్ను అనగానే హమ్మయ్య ఇప్పటికైనా వచ్చావు, కానీ ఈ దెయ్యాన్ని తిప్పలేక చస్తున్నాను నేను, త్వరగా తీసుకెళ్ళిపో బావా అన్నాడు షన్ను గీతుని చూస్తూ. రే నేను దెయ్యాన్నా మరి కాదా, మార్నింగ్ నుంచి ఎక్కడ తీసుకువెళ్ళినా అది ఇది అంటూ ఇప్పటికే యాభై వేలు బొక్క పెట్టావు. అన్నయ్య డబ్బులు ఇచ్చింది ఖర్చు పెట్టుకోమని, ఏదో నీ పాకెట్లోనుంచి తీసి పెడుతున్నట్టు అంతలా ఏడుస్తున్నావా అంది గీత ఉక్రోషంగా. వాళ్ళిద్దరి మాటల్లో బయటపడిన అమౌంట్ని విని నోరు తెరుచుకున్నారు అమ్ములు గౌతమ్.
పెట్టడానికి ఏడుపు కాదే నిన్ను భరించడానికి తల ప్రాణం తోకకు వస్తుంది. నీ వుడ్ బీ వచ్చాడుగా ఇక దయచేయండి తమరుగారు అన్నాడు. ఇంటికి వెళ్ళాక చెప్తారా నీ సంగతి కోపంగా అంటూ గౌతమ్ని తీసుకొని వేరే ప్లేస్లో కూర్చుంది. ఏడ్చావులే నీకంత సీన్ లేదులే అని చెప్పి వదినా నీకేం కావాలో ఆర్డర్ చేయి అంటూ కార్డ్ ఇచ్చాడు. దాన్ని పక్కన పెట్టి జస్ట్ కర్డ్ రైస్ చాలు షన్ను అంది. కర్డ్ రైస్ దానికోసం రెస్టారెంట్కి ఎందుకు వదినా, ఇంటికి వెళ్ళి తినేవాళ్ళంగా అని చెప్పి తనే మెనూ కార్డులో ఉన్న నాన్ వెజ్ ఐటమ్స్ తెప్పించాడు. అమ్ములు షన్ను తింటూ ఉంటే సూపర్గా ఉందిరా ఫిగర్ అన్న హస్కీ వాయిస్ వినిపించి షన్ను చెవులకి. అమ్ములు వెనక చూస్తుంటే ఏంటి షన్ను అలా చూస్తున్నావ్ అంది. ఏం లేదు వదినా నువ్వు తిను. రేయ్ ఇక్కడ అందరికంటే మెరూన్ శారీ నోస్ రింగ్ పాప కత్తిలా ఉంది కత్తిలా ఉందిరా. మరొకడు పెళ్ళైనట్టుందిరా, అయితే దాని మొగుడు చాలా లక్కీరా, ఈరోజు ఆ లక్కీ ఫెలోస్ మనమవుదామా? చూడగానే ఒంట్లో ఉన్న హార్మోన్స్ అన్నీ డ్యాన్స్ వేస్తున్నాయిరా అన్నాడు గుండెని రబ్ చేసుకుంటూ. మరొకడు మామ పక్కనే ఒక పిల్ల బచ్చాగాడు ఉన్నాడు వదినా అంటున్నాడు మామ అన్నాడు. నువ్వే అన్నావు కదరా పిల్ల బచ్చాలా ఉన్నాడని, చాక్లెట్ ఇచ్చి పక్కన కూర్చోబెడదాం. వాళ్ళు తన వెనకే ఉన్నారని షన్నుకి అర్థమయి అమ్ములుని చూశాడు. అమ్ములుకి ఈ మాటలు వినబడలేదు. వదినా ఇక్కడ రెస్ట్ రూమ్స్ ఎక్కడ ఉన్నాయో కొంచెం చూసిరావా, గీతూ మెసేజ్ చేసింది వదినా అన్నాడు. అవునా అంటూ లేచి వెళ్ళిపోయింది అమ్ములు. వాళ్ళ చూపుల్లోని తేడాను అమ్ములు టేబుల్ కిందకి కొంచెం దూరంలో సైడ్కి కూర్చున్న గౌతమ్ కనిపెట్టి గీతూ అన్నాడు. ఏంటి గౌతమ్ అట్లా చూడు అమ్ములుని వల్గర్గా చూస్తున్నట్టు లేరు. గీత వెనక్కి తిరిగి చూసి మ్మ్ అంది. అమ్ములు వెళ్తున్న వైపే ఆ నలుగురు కూడా లేచి వెళ్ళడం చూసి గౌతమ్ కూడా లేవబోయాడు. ఎక్కడికి అంది గీతూ. అమ్ములు అన్నాడు గౌతమ్. ఏం అవసరం లేదు షన్ను చూసుకుంటాడులే అందుకే సైడ్కి తీసుకెళ్ళాడు కూల్గా. ఏంటే అంత కూల్గా చెప్తున్నావ్, పిల్లాడు వాడు ఎలా నలుగురిని హ్యాండిల్ చేస్తాడు? గౌతమ్కి ఒక ఒక లుక్ ఇచ్చి మా పెద్దన్నయ్యలో చిన్నన్నయ్య సగం అన్నయ్య. మా ఇద్దరికి కూడా కరాటీ లాంటి ఫైటింగ్స్ నేర్పించాడు. వాట్ నీకు కూడా వచ్చా అని అదిరిపడ్డాడు గౌతమ్.
అతన్ని చూస్తూ లైట్గా స్మైల్ ఇస్తూ నువ్వెందుకు అలా అంది వస్తున్న నవ్వుని ఆపుకుంటూ. మాటలతోనే ఇంత ఉంటే ఫైటింగ్ ఉంటే నా తోలు తీసి ఎండబెడతావేమో. దానితో గుర్రుగా చూస్తూ నేనేం నేర్చుకోలేదులే, సింహం లాంటి నా ఇద్దరు అన్నయ్యలు ఉండగా నాకు అలాంటి ఫైటింగ్స్తో ఏం పని అంది గీత అన్నల గురించి గొప్పగా. కంటిన్యూ. స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని. Okay, bye, take care.